మేడ్చల్ జిల్లా నారపల్లిలోని యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ ను ప్రారంభించిన పోచారం మున్సిపల్ చైర్మన్ బోయపల్లి కొండల్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ సురేంద్రరెడ్డి అర్బన్ కాలనీ నారపల్లి పరిధిలో ఏర్పాటు చేసిన యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా పోచారం చైర్మన్ కొండలరెడ్డి, వైస్ చైర్మన్ రెడ్డి నాయక్, కమిషనర్ వీరారెడ్డి, కౌన్సిలర్లు, వైద్య బృందం చేతుల మీదుగా ప్రారంభం చేశారు.
అన్న అన్న వస్తుంది.
పట్టుకో, చేయి పట్టుకో. ఆ బస్ ఎవ్వరు కట్ చేసింది అనేది తెలియదు ఇక.
అరే అమ్మ, కౌన్సిలర్ ఎట్రాను?
జరగండి బాబు, అక్కడ జరగండి.
ఉండండి ఉండండి, అట్లా కట్ చేసి పెడతారు జర.
ఏమైనా నేను సపోర్ట్ చేస్తలేదు.
దానికి మత్తు మందు ఇచ్చారు.
ఏ వద్దు బాబు, రోజు మందు మా వాళ్ళు పెద్ద మనుషులు మళ్ళీ రావాలి ప్రెస్లో. ఒక దిక్కు ఈ ధర్నా పూట రావాలి, ఒక దిక్కు ఇది రావాలి. ఎంత టైం పడుతుంది మొక్కడానికి మేడం?
ఒక twenty minutes.
Twenty minutes వస్తుంది. మళ్ళీ ఎన్ని రోజులు ఉండాలి నెక్స్ట్? ఇది ఎన్ని రోజులు ఉండాలి మళ్ళీ?
Two days, two or three.
Two days మళ్ళీ పోయి అడిచి పెడతాం, అంతేనా? స్మెల్ వస్తుందా మేము? ఏం స్మెల్ ఏం రాదు.
Smell ఏం రాదు. కాకపోతే వాటి బాడీ స్మెల్ బయట తిరిగి ఉంటాయి కదా.
ఆ జీప్ కానీ ఎట్లయినా వస్తాయి. చలో, ఓకేనా? మీరు చేసుకో.
పోచారం మున్సిపల్ పరిధిలోని నారపల్లిలో పదిహేడవ వార్డులో మరి A B C centre animal birth control జంతు నియంత్రణ కేంద్రాన్ని ఈరోజు మరి ప్రారంభించుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో గౌరవ కమిషనర్ గారు, స్థానిక కౌన్సిలర్, మా కౌన్సిలర్ అందరూ మరి ఇందులో పాల్గొనడం జరిగింది. మరి ఏదైతే జంతు నియంత్రణ కుక్కలు వ్యాపించకుండా ఏదైతే ఈ సెంటర్ను పోచారం మున్సిపల్ పరిధిలోనే ఇక్కడ ఏర్పాటు చేసినాం. ఇది మున్సిపల్ పరిధిలోని కుక్కలనే ఇక్కడ మనం చేయించడం జరుగుతుంది. మరి ఇక్కడ కాలనీ ప్రజలు గిట్ట అపోహలకు మరి గురి కావద్దు. ఎందుకంటే ఇక్కడ కేవలం మన మున్సిపాలిటీలే ఇక్కడ ఆపరేషన్ చేసి మరి ఒక రోజు నుంచి అబ్జర్వేషన్ నుంచి మరి ఎక్కడికి వెళ్ళి తెచ్చినామో ఆ డాగ్స్ని అక్కడనే వదులుతడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ స్థానిక ప్రజలు గిట్ట అందరూ మరి అర్థం చేసుకోవాలి. ఇది ఓన్లీ మన మున్సిపాలిటీకి సంబంధించిందే కాబట్టి మరి ఇంత పెద్ద ఎత్తున నలభై ఏడు లక్షలతోని మరి ఇక్కడ నిర్మాణం చేసినాం. రానున్న రోజులలో మున్సిపాలిటీలో కుక్కలను నియంత్రించడానికి మన మున్సిపాలిటీనే ఇక్కడ ఉండాలని చెప్పి ఈ సెంటర్ను ఇప్పుడు ఈ రోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రారంభంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.